అల్లు అర్జున్ అరెస్ట్పై స్పందించిన Khairatabad M L A Danam Nagender, Allu Arjun pan India హీరోనే కాదు, pan world hero. Hero Allu Arjun మా బంధువు. అతను అరెస్ట్ కావడం బాధాకరం. అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడంతో విచారం వ్యక్తం చేస్తున్నాము. మొత్తానికి బెయిల్ దొరకడం సంతోషకరం. అల్లు అర్జున్ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల పేర్లను తీసుకెళ్లి మంచి పేరు తెచ్చారు. అరెస్ట్ కావడం దురదృష్టకరమైన సంఘటనగా నేను భావిస్తున్నా. ప్రభుత్వం అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించిందని ప్రతిపక్షాలు అనడం భావ్యం కాదన్నారు.
మాకు కూడా బాధ కలిగింది ఆ సీక్వెన్స్లో. అయితే థియేటర్ యజమానులు కూడా చెప్పడం ఏంటంటే మేము ముందే పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి పర్మిషన్ రిజెక్ట్ చేశారా లేదా అనేది తెలియదు కాబట్టి ఏదేమైనప్పటికీ కోర్టు ద్వారా న్యాయం జరిగింది కాబట్టి చాలా సంతోషం. మరి జరిగిన దానికి మాకు కూడా కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే అంత నేషనల్ అవార్డు విన్నరే కాదు, ఆయన జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు మరి అల్లు అర్జున్ గారు వల్ల తెలంగాణ పౌరుడిగా, ఉమ్మడి రాష్ట్ర పౌరుడిగా ఇంత పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మనందరికీ గర్వకారణమే. అంత మంచి మరి ఈరోజు పాన్ ఇండియాలో, పాన్ ఇండియా అనకూడదు, పాన్ ప్రపంచం అనొచ్చు మనము, వరల్డ్ అనొచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈయన యొక్క చిత్రాన్ని చూసిండ్రని మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దురదృష్ట సంఘటనగా నేను భావిస్తున్నాను, కొంచెం చింతిస్తున్నాను కూడా.